అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం బుచ్చయ్యపేట మండలం ప్రజాదర్బార్ రాష్ట్ర నాయకులు ఫ్లెక్సీలో ఫోటో గల్లంతు, లోకల్ నాయకులు ఫోటోలు ఫుల్ హౌస్. వడ్డాది గ్రామానికి చెందిన బత్తుల తాతయ్య బాబు కష్టకాలంలో అనకాపల్లి జిల్లాలో టీడీపీకి ఊపిరిపోశారు. అనకాపల్లి జిల్లా అధ్యక్షులు స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ ఫ్లెక్సీలో ఫోటో లేదని వడ్డాది కార్యకర్తలు, నాయకులు ఆందోళన చేస్తున్నారు. చోడవరం నియోజకవర్గం నాలుగు మండలాల్లో సీనియర్ కార్యకర్తలకు నిరాశ మిగులుతోంది. గ్రామాల్లో గత ముప్పై సంవత్సరాల నుండి టీడీపీకి అండగా నిలబడి పనిచేస్తున్న కార్యకర్తలను దూరం చేస్తున్న టీడీపీ కొత్త నాయకులు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తరువాత టీడీపీలో కొంతమంది వైసీపీ నాయకులు పెత్తనం చెలాయిస్తున్నారు. బుచ్చయ్యపేటలో జరిగే ప్రజా దర్బార్కు బత్తుల తాతయ్య బాబు ఫోటో లేకపోవడంతో ఫ్లెక్సీలను వెంటనే తొలగించాలని, లేకపోతే ప్రజా దర్బార్ మీటింగ్ను బాయ్కట్ చేస్తామని కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారు. రెండో ఎమ్మెల్యేగా గేదెల సత్యనారాయణ బుచ్చయ్యపేట మండలంలో పలు కార్యక్రమాలు చేస్తున్నారని, పాత కార్యకర్తలను పట్టించుకోవడం లేదని, కష్టకాలంలో కష్టపడిన కార్యకర్తలను తొక్కేస్తున్నారని, వైసీపీ పార్టీ నుండి వచ్చిన నాయకులకు ప్రయారిటీ ఇస్తున్నారని, ఐతంపూడి వైస్ ప్రెసిడెంట్ గ్రామానికి నాలుగు బోర్లు వస్తే వైసీపీ కార్యకర్తలకు రెండు బోర్లు ఇచ్చారని, ఇది గేదెల సత్యనారాయణ ఏం చెప్తే అదే జరుగుతుందని పలువురు కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మొత్తం వెళ్ళిందండి. నాలుగు వార్డ్ వైఎస్ఆర్ మొత్తం వెళ్ళారండి. ఈ చిన్నాడు అల్లు అనేసి ఒక ఆయన వెళ్ళాడు. నాలుగు వాలంటీర్లు ఐదు వాలంటీర్లు ఇచ్చారండి ఐతంపూడికి. మా చిన్న పంచాయతీ కదా, మా తెలుగుదేశం తెలుగుదేశం వాళ్ళకి ఒక వాలంటీర్ ఇవ్వండి రా బాబా అనేసి ఒకడు వెళ్ళాడు. రాంబాబు మా టీడీపీ కూడా వెళ్ళాడు, దొండ రాంబాబు దొండ రాంబాబు ఒక వా ఒక వాలంటీర్ మీకు ఇస్తే నా పార్టీ దెబ్బ అయిపోతుంది, ఫ్యూచర్లోకి మా భవిష్యత్తు ఉండదు. చుట్టారకం అయితే చిన్నాయుడు మా ఇంటికి వచ్చి భోంచేసి, కానీ పార్టీ మాత్రం మా చెడ్డ పేరు వస్తుంది, వాలంటీర్ మాత్రం నేను ఎవరైనా అనేసి మా ఊరు వైఎస్ఆర్ నాయకులు ఫోన్ చేసి మేమైతే టీడీపీ వాళ్ళండి వాళ్ళకు వాలంటీర్ పదవి మేమైతే ఒప్పుకోమన్నారండి.
మా ఊర్లో కూడా ఇవ్వలేదు సార్, మా వడ్డాదిలో కూడా అలాంటి ఇవ్వలేదు. వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చుకున్నారు, వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు, ఒప్పుకోలేదు.
ఇవాళ మా సలహా లేకుండా ఈ సత్యనారాయణ గారు పాలకవర్గం ద్వారా వచ్చి నాలుగు బోర్లు వస్తే వైఎస్ఆర్ గవర్నమెంట్ వాళ్ళకి రెండు బోర్లు పబ్లిక్ కోసినాడు దగ్గరుండి.
అది వాస్తవం. అది
మరి ఆ చేత మా ఫోటోలు లేకుండా మా ఇంటి లేకుండా దగ్గరుండి దగ్గరుండి మరి కోయించాడండి.
గ్రామంతో సంబంధం లేదు సార్, ఏదైనా గ్రామంతో సంబంధం లేదు.
కొబ్బరికాయలు కొట్టి బెదిరించాడు బెదిరించాడు ఎవడ్రా వైస్ ప్రెసిడెంట్ రమ్మను రమ్మను ఇప్పుడు రమ్మను అనేసి. నేను నేను వైజాగ్ ఉన్నాను, నేను అక్కడే తెలుసుకున్నాను.
మండల ఆఫీసులో ఉన్నాం.
నేను నేను ఆ రోజు.